Back to my channel. ఈరోజు నాకు Meeshoలో వచ్చిన ఆర్డర్స్ని నేను ఏమేమి ఉపయోగించి ప్యాక్ చేస్తున్నాను, ఏ విధంగా ప్యాక్ చేస్తున్నాను, నాకు అసలు ఏమేమి ఆర్డర్స్ వచ్చాయి అన్నది నేను మీకు క్లియర్గా చూపెడతానండి. సో నేను ఫస్ట్ అయితే ఇంపార్టెంట్ ఏంటంటే మనకి దాంట్లో Meeshoలో వర్క్ చేయాలి అని అంటే బార్కోడ్ కవర్స్ అన్నవి కంపల్సరీ ఉండాలండి. లాస్ట్ వీడియోలో ఒక పర్సన్ అడిగారు బార్కోడ్ వల్ల యూజ్ ఏంటి అని. ఈ బార్కోడ్ ఉండడం వల్ల యూజ్ ఏంటి అని అంటే మనము ఎప్పుడైతే మనకి ఇదే కవరు మనం వెళ్ళేటప్పుడు స్కాన్ చేస్తారు మనకి, అంటే కొరియర్ వెళ్ళేటప్పుడు మనకి ఈ బార్కోడ్ని స్కాన్ చేస్తారు. సో ఈ స్కాన్ చేసిన నెంబర్ కాకుండా వేరేది ఏదైనా మనకి పంపించారు అని అంటే కనుక అది రాంగ్ ప్రోడక్ట్లో డెలివరీ అయింది, రాంగ్ ప్రోడక్ట్ పోయింది అని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే మనకి ఇక్కడ ఈ బార్కోడ్ ఉండడం వల్ల మన ప్రోడక్ట్ ఏదైనా మిస్ అయినా కూడా, అంటే కొరియర్స్లో మిస్ అవుతూ ఉంటాయి కదా, సో అలా మిస్ అయినా కూడా Meesho వాళ్ళే మనకి క్లెయిమ్ అన్నది ఇస్తారు. సో దానికోసమే బార్కోడ్ కవర్స్ అన్నది ఖచ్చితంగా వాడండి అని చెప్పి చెప్తున్నారనమాట. సో ఈ విధంగా బార్కోడ్ కవర్స్. సో నాకు వచ్చిన ఆర్డర్స్ వచ్చేసి చూడండి, ఈ శారీస్, ఇవి స్పార్కల్ శారీస్ అంటారండి. ఈ శారీస్ వచ్చేసి 4 కలర్స్లో ఉంటాయి. ఈ 4 కలర్స్లో ఉండే శారీస్ చాలా క్రేజ్ ఉన్నాయండి. ఫస్ట్లో ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండీగా ఉండే, సో ఇన్స్టాగ్రామ్ తర్వాత Meeshoలో బాగా ట్రెండ్ అయిపోయాయి ఇప్పుడు. సో ఈ శారీస్ ఒక 2 శారీస్ ఆర్డర్ వచ్చాయి. తర్వాత ఇవి నావీ బ్లూ కలర్ శారీస్, ఇవి కూడా 2 శారీస్ ఆర్డర్ వచ్చాయి. సో ఈ కలర్ ధోతి నాకు ఆల్మోస్ట్ ఒక 4 ధోతీస్ ఆర్డర్ వచ్చాయి. బట్ నేను ఇక్కడ సింగిల్ ఒకటే తీసుకున్నాను, ఇంకా ప్యాక్ చేయాలి, 2 ఆల్రెడీ వెళ్ళిపోయాయి. సో ఈ విధంగా ఉంటాయి scissors. Next plaster, white plaster పెద్దది. సో మీకు తెలిసిందే, ఇంకా ల్యాప్టాప్ ఎట్లాగూ ఉండాలి. తర్వాత ప్రింటర్, నేను ఈ ప్రింటర్ రీసెంట్గా తీసుకున్నాను ఆర్డర్స్ కోసం అని చెప్పి. సో ఈ విధంగా ఉంటుంది ప్రింటర్ అన్నది. సో ఈ ప్రింటర్ని యూజ్ చేసి నేను ప్రింట్అవుట్ తీస్తాను. ఇప్పుడు ప్రింట్అవుట్ అన్నది ఎట్లా వస్తుందో కూడా మీరు ఒకసారి గమనించండి, మీకు కూడా ఐడియా వస్తుంది. అయితే మనం ప్రింటర్ ఖచ్చితంగా కొనాలా అంటే మనకి బయట ఏమవుతుంది అని అంటే ఒక ప్రింట్కి వచ్చేసి 5 to 6 rupees తీసుకుంటున్నారు. ఒక్కొక్కరు అయితే 10 రూపీస్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకని నేనేం చేశాను అంటే ఖచ్చితంగా ఒక ప్రింటర్ ఉంటే బెటర్, నాది నేను చేసుకోవచ్చు కదా అన్నట్టుగా పెట్టుకున్నాను అనమాట ప్రింటర్ని. సో ఇది నేను వచ్చేసి అమెజాన్లో తీసుకున్నానండి. అమెజాన్లో తీసుకోవడం వల్ల నాకు కొంచెం మంచిగానే తక్కువకే వచ్చింది. ఇగో ఇట్లా లేబుల్ వస్తుంది, ఇక్కడ కూడా ఒక బార్కోడ్ ఉంటుంది. సో ఇక్కడ మీకు క్యాష్ పిక్ చేసుకున్నారా లేదా కూడా చెప్తారు. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ నేను చూపించి మీకు ప్రింట్అవుట్ కూడా చూపిస్తాను, ఎలా వస్తుంది అన్నది కూడా చూడండి.
మనం ఇక్కడ సైజెస్ కూడా మనమే సెట్ చేసుకోవాలన్నమాట. అంటే పేపర్ సైజ్ ఎట్లా రావాలి ఏంటి అన్నది కూడా మనమే సెట్ చేసుకోవాలి. లేకపోతే చాలా పెద్దగా వచ్చేస్తుంది, లేదా పేపర్ నిండుగా వచ్చేస్తుంది. సో అట్లా కాకుండా మనం ఏంటంటే ఫస్టే సైజెస్ సెట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఈ మోర్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ సెట్ చేయాలి పేపర్ సైజ్ అన్నది. పేపర్ సైజ్ సెట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల యూజ్ ఏమవుతుంది అని అంటే మనకి ఒక పేపర్లో 2 ప్రింట్స్ పడతాయి అన్నమాట. సో ఇప్పుడు ప్రింట్ వస్తుంది చూడండి. సో ఇప్పుడు ప్రింట్ వస్తుంది చూడండి. ఈ విధంగా ప్రింట్అవుట్ తీసుకోవాలి. ప్రింట్అవుట్ తీసిన పేపర్ని మళ్ళీ మనము వైట్ ప్లాస్టర్ వేసి ఈ బార్కోడ్ కవర్కి అతికిస్తాను. ప్రింటింగ్ ప్రాసెస్ అని ఉంది చూసారా, ఇక్కడ గమనిస్తే మీకు ప్రింటింగ్ ప్రాసెస్లో ఉంది అని చెప్పి చూపిస్తుంది. ప్లీజ్ వెయిట్ అంటుంది. అంటే లోపల మొత్తం ఇంక్ లోడ్ అయ్యి అదంతా ప్రింట్అవుట్ రావడానికి టైం పడుతుంది. ఇంకో ప్రింటింగ్ రావడం స్టార్ట్ అయింది, ఒకసారి చూడండి. వైఫై అందట్లేదు, వైఫై అందక ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ అని వస్తుంది. వైఫై సిగ్నల్ రావట్లేదు ఇక్కడ.
ఎందుకు?
చూసారు కదండి, ఈ విధంగా ప్రింట్ వస్తుంది. ప్రింటింగ్ వచ్చిన పేపర్ని మనం నీట్గా కట్ చేసుకొని అడ్రస్ని నీట్గా కట్ చేసి వాళ్ళకి మనం ఈ లేబుల్ చేసుకున్న ఇప్పుడు ఈ ప్యాక్ చేసుకున్న ప్యాకెట్ ఉంది కదా, సో దీని మీద ఇటు సైడ్ వేయాలన్నమాట. వేసి కొరియర్ బాయ్ ఎప్పుడైతే వస్తారో కొరియర్ బాయ్కి ఓటీపీ తోటి ఈ బార్కోడ్ నెంబర్ చెప్పేసి ఓటీపీ చెప్పేసి ఇచ్చేస్తే సరిపోతుంది. అంతే ప్యాకింగ్. మొత్తం ప్యాకింగ్ అయ్యాక మళ్ళీ చూపిస్తా.